Hi friends, welcome to my channel. ఈరోజు నేనేం చేయాలనుకుంటున్నానంటే చెక్కలు చేద్దామని అనుకోని అంతా రెడీ చేసుకున్నాం. మిక్సీ పిండి పట్టించుకొచ్చాము. మిరపకాయలు అవి అల్లమను మిరపకాయలు. మనకి మంట కావాలంటే కారం వేస్తే ఎర్రగా వస్తుంది. దానికి మనము పచ్చిమిర్చి అను అల్లము బాగా మనకు ఎంత కారం కావాలో అంత కలుపుకొని మిక్సీ వేసుకొని పెట్టుకొని దీంట్లో వేసుకోవాలి. కచ్చపచ్చగా వేసుకోవాలన్నమాట. అది పెట్టేసేయాలి. పచ్చెనగపప్పు వేసుకోవాలి, పంటికి చాలా బాగుంటుంది. ఒక్కొక్కళ్ళు సగ్గుబియ్యం కూడా వేస్తారు, వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నానబెట్టుకోవాలి, ఒక గంట ముందర నానబెట్టుకొని కలుపుకొని ఇది చేసుకోవాలన్నమాట. అంత నానబెట్టుకొని ఒక గంట ఆగిన తర్వాత కలుపుకునేటప్పుడు మనం ఇలా వేసుకోవాలి. అంత ముందల ఇది కాకుండా పొడి పొడిగా కాకుండా ఉండలు ఉండలు కట్టకుండా శుభ్రంగా ఇట్లా చేసుకోవాలి. అండ్ ఇంకొకటి నేను యాడ్ చేశాను అనమాట, ఆయిల్, నూనె నూనె సారీ నెయ్యి వేసాను. నెయ్యి కాకపోతే కరిగిన నెయ్యి వేసాను. అందువలన నా చెక్కలు కొంచెం ఎర్రడాలుగా వచ్చినాయి. కరిగిన నెయ్యి వేయకూడదు. మనకు డాల్డా కానీ వెన్న కానీ, అదిగోండి వెన్న కానీ అది ఏదైనా సరే నెయ్యి కరగంది కరిగేయకుండా వేయాలి. అది వేస్తే చాలా బాగుంటుంది. చాలా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంది, కానీ కలర్ కొంచెం రెడ్ వస్తుంది అనమాట, అంతే. ఇంకంతకు మించి ఏం లేదు. నెయ్యి మాత్రం నేను వేసాను. ఉప్పు వేసాము. ఉప్పు చాలకపోతే ఇంకొంచెం కూడా వేసుకోవచ్చు. ముందరకు లైట్గా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ట్రై చేసుకొని తర్వాత మనం చాలకపోతే ఇంకొంచెం వేసుకుందాం. అది ఇప్పుడు మొత్తం అంతా మొత్తం ఒకసారి కలదిప్పుకొని కరివేపాకు కూడా వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి బాగా. ఇది కూడా కరివేపాకు కూడా మా చెట్టుదేనండి, చాలా తాజాగా ఆకు చెట్టుకు తుంచొచ్చి తుంచి కడుక్కొని శుభ్రంగా చిన్న చిన్న ముక్కలు చేసి వేసేసాం బాగా. అది అట్లా ప పిసికి ఇట్లా గుప్పిడితోటి ఇట్లా అంటే అది అట్లా బాగుండాలన్నమాట. అప్పుడు బాగా వచ్చినట్టు, ఇంకా దానికి ఇబ్బంది లేకుండా ఇది అవుతుంది అనమాట. ఇంక ఇప్పుడు మనము ఏడు నీళ్ళు పెట్టుకోవాలి, బాగా ఇందాకే పెట్టుకోవాలి. ఏడు నీళ్ళు బాగా మసలనివ్వాలి. మసలంటే చాలా బుడగలు బుడగలు వచ్చేంత హాట్ వాటర్, బాగా హాట్ వాటర్ కావాలి. ఆ హాట్ వాటర్ వేసి బాగా మిక్స్ చేసి మంచిగా ఇది చేస్తే ఉండ బాగా రావాలన్నమాట. ఇట్లా అదిగో ఉండలు చేశారు మా పిల్లలు. అట్లా ఉండ చేసి ఆయిల్ పోసుకొని మనం ఒత్తుకోవటమే, ప్లేట్లో పెట్టి ఒత్తుకొని వేసేస్తూ ఉండాలి. ఒకళ్ళు వేస్తూ ఉంటే సారీ, అదిగోండి చేసి అట్లా పెట్టుకొని వేసేయటం. అదిగోండి ఒక ట్రిప్కి ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ దాకా వేసుకున్నామంటే చక్కగా వచ్చేస్తుంది. కలర్ కూడా అది నూనె ఆయిల్ దాంట్లో పెట్టుకుని అలా వస్తుంది. నెయ్యి వేయటం వలన ఆ కలర్ వచ్చింది, లేకపోతే వైట్గా వచ్చేవి. నెయ్యి మనం కరిగేసిన నెయ్యి వేయకూడదు కంపల్సరీగా. ఇది ఇది వేసిన వేయాలన్నమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి మీరు కూడా. Thank you. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.